హాయ్ అండి అందరికీ. కజ్జికాయలకి కావాల్సిన పదార్థాలు. ముందుగా అయితే ఒక బౌల్లో 2 కప్స్ మైదా పిండి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది పక్కకు తీసి పెట్టుకున్నాక అదే కప్పుతో ఒక కప్పు నువ్వులను తీసుకొని బాగా ఫ్రై చేసుకొని అది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పల్లీలు అలాగే నువ్వులు దాంతోపాటు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి లేదంటే యాలకులను వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత మైదా పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా చపాతీలాగా మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ఇక కజ్జికాయలు చేసేది అది ఉంటే ఒత్తుకునేది అది ఉంటే దాంతో చేయాలి. లేదంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బాక్స్ మూతను తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఎంత స్టఫ్ అయితే పడుతుందో అంత స్టఫ్ వేసుకొని ఇక చేత్తో వాటర్ అప్లై చేసుకొని ఇలా గట్టిగా ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇలా చేసుకుంటే ఆ స్టఫ్ అంతా బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత వేడి చేసుకున్న ఆయిల్లో ఇలా రెండు రెండుగా వేసుకొని బాగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు ఉడుకుతుందనమాట. అంతేనండి, కజ్జికాయలన్నీ రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.